మెరుగైన విద్య అందితేనే మంచి భవిష్యత్తు ఉంటుందని మంత్రి నారాయణ అన్నారు. బలిజ సేవా ఫౌండేషన్ ఆధ్వర్యంలో కాపు భవన్లో బలిజ విద్యార్థులకు ప్రతిభా పురస్కారాలు కార్యక్రమం జరిగింది. దీనికి మంత్రి నారాయణ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రికి కాపు సంఘ నేతలు ఘన స్వాగతం పలికారు. మంత్రి నారాయణ చేసిన అభివృద్ధికి సంబంధించిన ఆడియో వీడియోలను కాపు నేతలు ప్రదర్శించారు. మంత్రి నారాయణ తులసి సీడ్స్ అధినేత తులసి రామచంద్ర ప్రభు జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. పదో తరగతి ఇంటర్మీడియట్లో ప్రతిభ కనపరిచిన బలిజ విద్యార్థులకు వారిద్దరూ పురస్కారాలు, నగదు బహుమతి అందజేశారు.
మేధ నక్షత్ర ఐదు వందల.
మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. సంకల్పించుకోవాలి, ఎందుకంటే.
ఒకసారి తెలియజేస్తూ ఈరోజు ఇంత మంచి కార్యక్రమానికి తులసి రాసిన ప్రసాదం ఇచ్చినందుకు నిజంగా నేను కూడా చాలా హ్యాపీగా ఉన్నా. ఎందుకంటే ఆయన అనుభవాలు చెప్పారు, ఆయన అనుభవాలు చెప్పారు. దానివల్ల ఫర్దర్గా ఎలా మల్టిప్లై అవుతుందో, మెయిన్ ఏంటంటే వాడు చేసిన సహాయం మళ్ళీ పది మందికి వాళ్ళు చేస్తున్నారు కాబట్టి మీరు కూడా సేవ చేస్తూ మరొకసారి పోకల రవి గారిని ప్రత్యేక అభినందిస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఈ రోజు నలభై ఒకటవ డివిజన్లో నాలుగు గంటలకి ఒక స్కూల్ శంకుస్థాపన చేస్తున్నాం. అదేంటంటే వర్క్లోడ్ స్థలం అక్కడ ఉంది. అక్కడ మరీ పూర్తి పూర్ ఎక్కడ ఉన్నారంటే నెల్లూరులో ఆ నలభై రెండు నలభై మూడు నలభై డివిజన్ ఉన్నారు. ఆ వర్క్లోడ్ చైర్మన్ అడిగాను, ఒక ఐదు ఎకరాలు ల్యాండ్ ఇస్తే ఒక ఇంటర్నేషనల్ స్కూల్ కట్టిపోతాను పిల్లలకని. దాన్ని రాజ్యసభ సభ్యుడు సీఎం రమేష్ వాళ్ళ బ్రదరు కాంట్రాక్ట్ చేస్తుంటారు. వాళ్ళని రిక్వెస్ట్ చేశాం. వాళ్ళు యాక్చువల్గా ఆ స్కూల్ దాదాపు ఇరవై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి దాన్ని డెవలప్ చేయబోతున్నారు. ఇలా నెల్లూరులో ఉన్న పదిహేను స్కూల్స్ని నాకున్న అనేక అనేక మంది అంటే కాంట్రాక్ట్ కావచ్చు, లేదా నెల్లూరులో చదివి వెళ్ళిపోయిన రెడ్డి ప్రసాద్ రెడ్డి, అతను కూడా నాకు స్టూడెంట్, అతను అడిగాను, అతను కూడా చేస్తానన్నారు. భాస్కర్ బలంగా ఆయన యూఎస్ఏలో ఉన్నారు, ఆయన కూడా ఒక స్కూల్ తీసుకొని చేస్తానన్నారు. ఇలా ఎడ్యుకేషన్ ఈరోజు హై ప్రయారిటీ నేను ఇస్తున్నాను. ఈరోజు తెలిసిన మంచిగా పేరు కావచ్చు, నా రవి కావచ్చు, చాలా మంచి కార్యక్రమం. నేను పిల్లలందరూ చెప్పేది ఒకటే, ఏదైతే మీరు స్కాలర్షిప్ ద్వారా ఈరోజు చేస్తున్నాను, రూపాయలు కావచ్చు, వంద రూపాయలు కావచ్చు, ఎంతైనా మీరు బాగా చదివితే మీరు మళ్ళీ పది మంది హెల్ప్ చేయండి. మీరు ఉన్నత చదువుకున్న తర్వాత పది మంది హెల్ప్ చేయండి. తర్వాత బలిజల కంటే నెల్లూరులో ఒక బిల్డింగ్ కావాలి, బిల్డింగ్ కావాలని నాకు తెలిసి నాకు చిన్నప్పటి నుంచి ఉంటున్నాను. చిన్నప్పటి నుంచి నాకు కళ్యాణ మండపం లేదు, కమ్యూనిటీ హాల్ లేదు, చిన్నప్పటి నుంచి ఉంటూ ఉన్నాను.
అయితే మంత్రి కాగానే first B C government land allot చేశాం. ఆ తర్వాత ఈ కాపు ఇక్కడ మూడు ఎకరాల నలభై మూడు సెంట్లు దీన్ని అధికారులు చెప్పి వెంటనే క్యాబినెట్లో పెట్టి ఇమీడియట్గా అప్రూవ్ చేయటం. సరే, గవర్నమెంట్ యాభై లక్షలు ఇస్తారు. నేను నా పిల్లలు చెప్పి ఒక వన్ క్రోర్ దీనికి ఇచ్చాను ఆ రోజు, దీన్ని డెవలప్ చేశారు. సరే, ఇంకో ఫ్లోర్ కూడా ఒరిజినల్గా ఇంకో ఫ్లోర్ కూడా డిజైన్ ఉంది. అయితే గత ప్రభుత్వం దీన్ని పక్కన పెట్టింది. మళ్ళీ ఈ ప్రభుత్వం రాగానే మేము దీన్ని మళ్ళీ ఫస్ట్ ఫ్లోర్ యాక్చువల్గా శంకుస్థాపన ప్రారంభం చేశాము. దాన్ని కూడా మరొక వన్ క్రోర్ నారాయణ గ్రూప్ నుంచి వస్తున్నారు. దీన్ని కూడా మరొక ఆరు నెలల్లో కంప్లీట్ చేస్తాం. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి నెల్లూరులో ఇంటూనే ఉన్నాను, కారు బిల్డింగ్ కావాలా, బస్సు కావాలి. కానీ మంత్రాలయంగా నాకు ఒక ఆపర్చునిటీ వచ్చింది సేవ చేయడానికి. ఆ ఆపర్చునిటీతో ఇమీడియట్గా యాక్షన్ చేశాను. నేను చేసే ముందు కూడా ఫస్ట్ బీసీలు చేశారు. దాన్ని మళ్ళీ నాకు అన్నెసరీ నెగటివ్ ప్రచారం చేస్తాను ఉద్దేశంతో. ఎందుకంటే రాజకీయంగా అన్ని ఆలోచించాలి. ఈరోజు ఈ స్కాలర్షిప్స్ కార్యక్రమానికి గత ఏడు సంవత్సరాల నుంచి ఏకధాటిగా కంటిన్యూస్గా చేస్తున్న డాక్టర్ గోపాల్ రావు గారికి మరియు Tulasi Seeds and Private Limited chairman Tulasi Ramachandra Rao గారికి, మరియు వేదిక అలంకరించిన బలిజ సోదరి సోదరులకు, మనకు వచ్చేసిన బలిజ సోదరి సోదరులకు, ప్రముఖులకు, మీడియా పర్సన్స్ నమస్కారాలు. చాలా సంతోషం, ఒక మంచి కార్యక్రమాన్ని ఈరోజు చేస్తూ దాన్ని ప్రత్యేకంగా తులసి రామచంద్ర రావు గారిని నేను కోరటం. ఎందుకంటే వారు దాదాపు ముప్పై రెండు టన్నులో ముప్పై రెండు టన్నులలో దాదాపు ఐదు వందల స్కూల్స్లో సభ పెట్టారు. ప్రజలను ఉద్దేశించి చెప్పడం జరిగింది. దాదాపు ఇరవై రెండు కోట్ల వరకు లక్షలు ఇంతవరకు స్కాలర్షిప్ ద్వారా వచ్చారు. రీసెంట్గా గవర్నమెంట్ హాస్పిటల్ గుంటూరు పది కోట్ల రూపాయలు ఇచ్చి వారికి బిల్డింగ్ కూడా కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. దాదాపు రెండు వేల మంది ఎంప్లాయీస్, అంటే రెండు వేల కుటుంబాలు వారి యొక్క ఆర్గనైజేషన్ ద్వారా ఈరోజు జీవనాన్ని నడిపిస్తున్నారు. వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, అంతేకాకుండా వారు చాలా చక్కటి స్పీచ్ ఇచ్చారు. వారి స్పీచ్లో మధ్య మధ్యలో కొద్దిగా కొద్దిగా ఉన్నా వారు చెప్పింది అక్షరాల నూటికి నూరు రూపాయలు నిజం.